బీజేపీయే కాదు, ఇవన్నీ కాకుండా ఎంఐఎంఏ కాకుండా చిన్న చిన్న వాళ్ళు కూడా పోటీ చేస్తున్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళలో ఎవరు గెలుస్తారంటే ఎవరు గెలుస్తారు? ఓట్లు ఎలక్షన్స్ తర్వాత ప్రజలు ఇస్తారు తీర్పు, అంతేగాని ఫలానా వాళ్ళు గెలుస్తారని నేను ఎలా చెప్తాను?
అంటే ఈ ఏరియానే కాబట్టి మీకు అసలు పోలింగ్ ఎలా ఉంది?
ఏ ఏరియా అయినా కానీ ఎవరి సత్తా వాళ్ళు చాటుకుంటున్నారు. ఇప్పుడు నవీన్ యాదవ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన తెలంగాణ సాంప్రదాయమైనటువంటి బోనాలని ఒక రేంజ్లో చేశారు. ఆయన మామూలుగా చేయలేదు. ఆయన అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గం మునిగిపడేలా చేశారనమాట. అంత బాగా చేశారనమాట ఆ బోనాల పండగని. అలాగే ఇప్పుడు సునీత మేడం ఉన్నారు, మాగంటి సునీత గారు. బతుకమ్మని ఆమె ఒక రేంజ్లో చేసుకుంది. వాళ్ళ ఇంటి ఆడపడుచులుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరినీ తన ఇంటి ఆడపడుచులుగా భావించి చీరలు పంచి ఇటువంటివన్నీ చేసుకున్నారు. ఎవరికి వాళ్ళే పోటీ పడుతున్నారు. ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది ముఖ్యం కాదు. ఫస్ట్ రోడ్లు చూస్తే బాగుంటుంది, డ్రైనేజీలు చూస్తే బాగుంటుంది. తర్వాత భగీరథ కేసీఆర్ గారు తెచ్చినటువంటి భగీరథ వాటర్ ఎంతో వేస్ట్ పోతుంది, వాటిని చూస్తే బాగుంటుంది. కుక్కల హడావుడి అయితే మామూలుగా లేదు, వీధి కుక్కల హడావుడి, వాటిని అరికడితే బాగుంటుంది. ఇటువంటి చిన్న చిన్నవి చేస్తేనే రేపటి రోజున ఎమ్మెల్యే, బిఫోర్ ఎమ్మెల్యే అక్కర్లేదు, గల్లీలలో స్ట్రీట్లలో తిరగమని నేను చెప్పను, ఆఫ్టర్ ఎమ్మెల్యే తిరగాలి. ఎవరైనా రాని, నవీన్ యాదవ్ గారు రాని, మాగంటి సునీత మేడం రాని, బీజేపీ తరపు నుంచి రాని, ఎంఐఎంఏ రాని, లేదంటే చిన్న చిన్న పార్టీలు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైనా రాని, ఆఫ్టర్ ఎమ్మెల్యే ఎవరు తిరుగుతారు ప్రతి స్ట్రీట్కి? స్ట్రీట్లలో తిరిగితే వాటర్ ఎక్కడ లీకేజ్ అవుతుంది, డ్రైనేజీలు ఎక్కడ లీకేజ్ అవుతున్నాయి, కుక్కలు ఎక్కడ ఇబ్బందులు పెడుతున్నాయి, అసలు వర్షాలు పడితే ఎంతవరకు నడుములు మునిగిపోతున్నాయి, బళ్ళు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు అనేది తెలియాలి అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆఫ్టర్ ఎమ్మెల్యే కావాలి. బిఫోర్ ఎమ్మెల్యే ఎవరైనా తిరుగుతారు, ఎందుకంటే 4 రోజులు తిరుగుతారు, వదిలేస్తారు, ఎలా ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత వదిలేస్తారు, ఇక తిరగడు కదా. అలా కాదు, కాలి నడకతోటి బండి లేకుండా కారు లేకుండా ప్రతి గల్లీ ప్రతి స్ట్రీటు తిరిగి, అమ్మా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, అన్నా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, వీధుల్లో చెప్పండి అన్నా మేము చేస్తామని తిరిగిన వాళ్ళే లీడర్. ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఇవాళ ఖర్చు పెట్టామా, రేపటి రోజున గెలిచామా, పక్కన కూర్చున్నామా అనేవాళ్ళు ఎమ్మెల్యేలు కారు. ఎమ్మెల్యే అంటే ఆఫ్టర్ తిరిగిన వాడు ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే కోసమే నేను వెయిటింగ్ ప్రస్తుతానికి.
ఆ ఎమ్మెల్యే ఎవరు అనుకుంటున్నారు?
నేను చెప్తున్నా, నాకేం తెలుసు ఎవరనేది, నాకేం తెలియడానికి నేను వాళ్ళ భవిష్యవాణినా?
గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి లాగా ఉండాలంటారా?
గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి ఏమో నాకు తెలియదులే ప్రస్తుతానికి. కేతిరెడ్డి గారు తిరిగారు తెలుసు, అతను ఎంతవరకు అంటే మరి అతను అంత తిరిగిన ఆయన ఎందుకని ఓడిపోయాడు?
మరి అదే కదా మీరు చెప్పాల్సిన సమాధానం. అంటే ఇలా కూడా తిరిగితే మరి ఓడిపోతున్నారు కదా మరి.
మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళిపోతున్నారు.
ఆహా, ఎక్కడైనా ఆంధ్రప్రదేశే కానీ తెలంగాణ రాష్ట్రమే కానీ ఎక్కడైనా కానీ న్యాయంగా తిరిగేవాళ్ళు కావాలి.
ఆంధ్రాకి వెళ్ళిపోతారు. అరే
పొద్దున్నే లెగిస్తే ప్రజల్లో తిరిగేవాళ్ళు కావాలి.
ఓకే, గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఉన్నారు. మాగంటి వారు చనిపోయారు ఏదో కారణం వల్ల. ఆమె వస్తే బాగా అభివృద్ధి చెందుద్ది అంటారా, లేదంటే నవీన్ కొత్త వ్యక్తి వస్తే అభివృద్ధి చెందుద్ది అంటారా?
ఏమో ఈసారి ప్రజలు ఎవరికి ఇస్తారో తీర్పు ప్రజలకు వదిలేయాలి. మనం ఎట్లా చెప్తాం ఫలానా వాళ్ళు వస్తే బాగుంటది అని? ఆమె మాగంటి గోపీనాథ్ గారు వీధులలో తిరిగారా?
అదే అదే ఎలా జరిగింది?
తిరిగారా? ఎమ్మెల్యే, ఆహా, ఆఫ్టర్ ఎమ్మెల్యే ఈ వీధులలో తిరిగారా? 9 ఏళ్ళు పరిపాలించాడు. 9 ఏళ్ళ తర్వాత ఆయనకి అనారోగ్యం పాలైపోయి చనిపోయారు. కానీ ఆయన ఏనాడైనా ఎమ్మెల్యే అయిన తర్వాత వీధులలో తిరిగారా? తిరిగిన వాడే ఎమ్మెల్యే. అదే నవీన్ యాదవ్ కానివ్వండి, మాగంటి సునీత కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఎంఐఎం కానివ్వండి, ఇంకెవరైనా అదర్ పార్టీస్ ఎనీవన్ వీధులలో తర్వాత తిరిగే వాళ్ళు కావాలి.
నవీన్ యాదవ్.
ఓకే మేడం, మీకు ఇక్కడే ఓటు ఉంది, మీతో పాటు ఒక నలుగురిని కలిసి ఉంటారు కదా, ఎవరికి ఉంది ఉద్దేశం మీతో పాటు? మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
అక్కడికి వెళ్ళిన తర్వాత మేము నిర్ణయించుకుంటాం. ముందులో ఎందుకు చూద్దాం?
అంతే అంటారు.
పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఏలు మీద సిరా పడిన తర్వాత అప్పుడు నేను పోలింగ్ బూత్లోకి వెళ్ళి అప్పుడు గుద్దుతా నా పార్టీ ఏదో దాని మీద అప్పుడు నేను స్టాంప్ వేసుకుంటా.
సీక్రెట్ అంట.
అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి సపోర్ట్గా రాబోతున్నారంట, మరి అది ఎంత మట్టుగా అంటారు, ఏమంటారు?
మీకు ఎందుకు చెబుతాం? ఎక్కడికి వస్తారు?
ప్రచారానికి రాబోతున్నారు ఇక్కడికని సమాచారం.
ఇక్కడే.
సరే రాని, ఇప్పుడు ఎవరు వద్దన్నారు? వద్దని చెప్పట్లేదు కదా, ఎవరి ప్రచారంలో వాళ్ళు ఉంటారు, ఉండమను.
Okay.
కానీ అదేంటంటే ఎవరు గెలుస్తారనేది నేనైతే హామీ ఇవ్వను. నేను ఇవ్వడానికి వాళ్ళకి ఎవరికి భవిష్యవాణి అయితే కాను. నేను ప్రస్తుతానికి నేను ఒక సాదా సీదా అనేటువంటి ఒక మహిళని, అంతేగాని నేను ఆయన పలానా వాళ్ళు గెలుస్తారని చెప్పడానికి నేను వాళ్ళ భవిష్యవాణినా కాను కదా. చూద్దాం ఎవరు గెలుస్తారో చూద్దాం.
Thank you.
Thank you madam.